35 ఉన్నాయండి ఇప్పుడు ఇంట్లో. ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్
ఇవి కలర్సా? ఇదే ఫ్లవరా? ఓకే.
35 మొక్కలు.
అబ్బా సూపర్. అయితే బాగా పెంచుతున్నావు అయితే నువ్వు కూడా.
బాగా పూసింది మొక్క మొన్నే
హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వైజాగ్లో, ఇదంతా రామ్నగర్ ఏరియా అండి. రామ్నగర్ ఏరియా కదండి.
శ్రీ రామనగరే, బాలాజీ 99
రామ్నగర్ ఏరియా బాలాజీ 99 అప్లాంట్స్లో ఉన్నాము. ఈ వచ్చి ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ యాక్చువల్గా. చూడండి పై ఒకసారి పైకి అపార్ట్మెంట్స్లో ఉంటూ కొందరు బాల్కనీ మెయింటైన్ చేస్తారు. బాల్కనీతో పాటు ఇది ల్యాండ్ ఏరియా అండి. ఇది కంప్లీట్గా కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేశారు.
కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ప్లేస్.
ఉషారాణి గారు వాళ్ళ ఇంటికి వచ్చాం మనం. కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఈ చూసారు, ఈ ప్లేస్ని అలొకేట్ చేశారండి మేడం గారికి, ఉషారాణి గారికి. ఈ చిన్న ప్లేస్, ఈ ప్లేస్లో కూడా ఎంతో చక్కగా ఫ్లవరింగ్ అంతా చూసారు కదా, గార్డెన్ ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి మేడం గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది మీరు కమిటీ వాళ్ళతో మాట్లాడి తీసుకున్నారండి,
మాట్లాడి రిక్వెస్ట్ చేసి ప్లేసు ఎప్పుడైనా మీకు అవసరం అయితే కన్స్ట్రక్షన్ కోసం అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేస్తాను.
హ్యాండ్ ఓవర్ చేస్తారా?
అప్పటి వరకు నేను ఇలా వాళ్ళు ఒప్పుకున్నారు.
వాళ్ళు ఒప్పుకున్నారు గార్డెన్ చేస్తామంటే, గ్రేట్ అండి.
అదే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు 3 years అయింది.
మీరు ఎప్పుడు వచ్చారండి ఈ ఏరియాకి? 3 years వచ్చి, 3 years అయింది వచ్చి. ఓకేనండి.
ఇంచుమించు 3 yearsలోనే ఇది స్టార్ట్ చేశారు. అంటే అందరికి ఇవ్వటానికి స్టార్ట్ చేశారు.
కానీ ప్లాంట్స్ చూస్తే చాలా పెద్ద ఏజ్గా ఉన్నాయి కదండి. అన్ని ఏజ్డ్ ప్లాంట్స్ ఉన్నాయి.
అంటే కొన్ని ప్లాంట్స్ నేను ఏరియా మాది సత్యసూర్య అని మాదే డెవలప్మెంట్కి ఇచ్చాం ఆ ఏరియా.
మీరు ఉండే సీతంధర ఉండేవారు. ఆహా, ఓకే ఓకే.
సత్యసూర్య అని సీతంధార చివరకు ఉంది, పోలీస్ స్టేషన్ అప్పండి. అది అక్కడ అపార్ట్మెంట్స్.
అక్కడ ఉండేవారా?
దానిపైన టెర్రస్ మీద అప్పుడైతే వెజిటబుల్స్ బాగా పెంచేదాన్ని.
కానీ గార్డెన్ ఇవి ప్లాంట్స్ ఇవన్నీ చూస్తే ఎక్కువ ఏజ్ లాగా ఉన్నాయి కదా మీరు.
ఇవన్నీ ఇప్పుడు ఇయ్యాలండి. ఇప్పుడు ఈ ఏరియా మనం పెట్టిన ఫుడ్ని బట్టి అయ్యి ఉండొచ్చు.
అంతే కావచ్చు. లేదు, అడేనియమ్స్ కానీ
ఎడనియమ్స్ 10 years నుంచి ఎప్పటి నుంచో పెంచుతున్నాం.
ఎప్పటి నుంచో పెంచుతున్నారు. చామంతిలు కలెక్షన్ బాగా చేశారండి.
అదే
వైలెట్ కలర్ పెద్ద ప్లాంట్స్.
అవును.
ఏమిస్తారండి వీటి?
ఏముందండి, బోన్ మీలు, ఆ గెత్తం, ఇంకేముంది, మస్టర్డ్ కేక్ నానబెట్టి 2-3 days అలాగా ఫర్మెంటేషన్ చేయించి అది లిక్విడ్ చేసి ఇస్తాం.
మస్టర్డ్ కేక్ నానబెట్టిస్తారా? ఓకే అండి. వైలెట్ ఉన్నాయి. ఇదంతా
అదే అయిపోయిందండి సీజను.
అవును టైం అయిందిలేండి.
వైలెట్
ఇది మనం కొద్దిగా లేట్ అయ్యాము చామంతుల వరకు.
లేట్ అయ్యింది. మీరు చేస్తారు, నాకు తెలియదు అసలు, ఉన్నది ఏం తెలియదు మీ ప్రోగ్రామ్ అంటూ. అదే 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 ఈ 1 monthలో కడియంలో తీసుకొచ్చాను.
కలర్స్ ఒకటి చామంతులు.
ఇది సీడ్ కోసం.
అవునండి.
నెక్స్ట్ ఇయర్ ఇది పనిచేస్తుందని, నెక్స్ట్ ఇయర్కి మొక్క పనిచేస్తుంది.
ఇదొక కలరు.
వాటిని పిలకలను తీసుకొచ్చి మళ్ళీ అవన్నీ అలా స్ప్రెడ్ చేసినాయి. ఆ వైలెట్ కలర్
ఆహా, ఇవన్నీ అయితే ఒక కలరే మీరు కొన్నారు, తర్వాత అవన్నీ
ఎప్పుడో 2 years back ఎప్పుడో నా దగ్గర వైలెట్ కలర్ ఉండేది, దాన్ని అలా స్ప్రెడ్ చేసి.
చేశారు. అప్పుడు ఈ కలర్ కూడా అలా చేస్తారు అయితే తర్వాత.
అదే అందుకనే సీడ్ కోసం అని కడియంలో తీసుకొచ్చి.
కలంచీలు ఏ కలర్ అండి ఇవి?
ఆరెంజ్ కలర్ అండి.
Orange colour. Okay okay.
orange ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇక మల్టీ ఇలా వచ్చింది ఫ్లవరింగ్.
ఇప్పుడే స్టార్ట్, ఇప్పుడే.
అవునండి, సీజన్ స్టార్ట్ అవుతుంది.
ఇది పింక్ అండి.
ఇది పింక్, ఇది ఆరెంజ్. ఓకే.
అదే ఇంకా చాలా కొన్నాను, ఆరో ఎన్నో, కానీ ఇవే మిగిలిన ఈ సంవత్సరానికి.
ఇది zinnia mini, zinnia mini 2 colours అండి.
mini జినియా.
బంతి.
ఇది పాంపాం బంతి అని చూడండి, బంతి పువ్వు వెరైటీగా ఉంటుంది, కొంచెం వెనక్కి ఉన్నట్టు ఉంటుంది మన బంతి కంట.
ఓకే అండి, ఇదండి 2 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా
ఇలా రౌండ్ అటు సైడ్ బాల్సమ్ అది కూడా వైట్ కలర్స్ ఉన్నాయి.
బాల్సమ్ ఏ కలర్ అండి?
ఇది వైట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి.
ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ వేరుగేటెడ్ బాగుంది.
ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి
చామంతి ఇదంతా
అన్నీ. అయ్యి కొంచెం లేట్గా పాతిన వలన ఏంటో మొగ్గ.
ఇది నాటండి, కొద్దిగా లేట్ వస్తాయి అనుకుంటాను.
అదే వంగ 4 వెరైటీస్ అన్నీ ఉన్నాయి.
వంగ
మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన ఏ సీట్ ఇచ్చారు.
4. సీడ్స్ ఇచ్చారండి.
నేను మొక్క పెట్టేసరికి ఇప్పుడు వచ్చినాయి ఇప్పటికి.
వస్తున్నాయి అయితే. ఓకే, ఎల్లో కలరు. ఇది ఏంటంటే ఇది కాశ్మీర్ గులాబీ. ఇది కాశ్మీర్ గులాబీ.
కాశ్మీర్ గులాబీ అక్కడ వైట్ ఉంది.
అది white colour, white and baby beige colour వచ్చిందండి అది.
తీగ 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 మొక్క నేను ఆర్చిలాగా పెట్టించాను అలాగా.
<laughs> బాగుందండి.
ఆర్చి క్రేపర్
ఇది క్రీపర్ టైప్ కదా. ఓకే అండి, చాలా బాగుందండి కలర్స్.
ఇలా తిని పెంచుతుందండి ఇంటి దగ్గర. తినకి ఇంట్రెస్ట్, నాకు కూడానే ఉంటుంది ఎక్కువ.
సిద్విక,
35 ఉన్నాయండి ఇప్పుడు ఇంట్లో. ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్
ఇవి కలర్సా? ఇదే ఫ్లవరా? ఓకే, అబ్బా సూపర్ అయితే.
35 మొక్కలు.
బాగా పూసింది మొక్క, మొన్నే బాగా.
బాగా పెంచుతున్నావు అయితే నువ్వు కూడా. సిద్విక.
నేను వాళ్ళు ఏమి ఉట్టి వాటర్ తప్ప ఏమీ వేయదు, దానికే ఎన్ని పూసేస్తున్నాయి.
మందారాలు <laughs> అదేలేండి. మందారాలు చూడండి, మొత్తం ఇవన్నీ మొగ్గలు ఉన్నాయి కదా, ఫుల్గా మొగ్గలతో ఉన్నాయండి.
పింక్ ఎల్లో అండి, పింక్ ఎల్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అసలు చాలా.
పెద్ద వస్తాయి. అవును,
అంటే పెట్టే అంటే నా దగ్గర కూడా
ఇదిగోండి వీటికి సీడ్ బాల్స్ కూడా ఫామ్ అయినాయి.
నేను బాల్
ఇదిగోండి దీని నుంచి ఇదిగోండి, అంటే పాలినేషన్ ఇన్ని ఫ్లవర్ పెంచేటప్పుడు ఏంటంటే ఆటో ఈ న్యాచురల్గా ఇది అవుతుంది, పాలినేషన్ అవుతుంది. మన బర్డ్స్ ఇవి ఉంటాయి కదండి, సీతాకోకచిలుకలు, వీటి వల్ల ఏంటంటే ఒక దాని నుంచి అలా పాలినేషన్ ఏర్పడి
అంటే మనం మొక్క కొంటమేగా. అంటే ఇప్పుడు మనం వెయ్యాలంటారు దాన్ని విత్తనం
ఇది ఇలా ఉంచాక అది అదే దీనిలో కాయలాగా అవుతుంది కదా, దీని నుంచి విత్తనాలు వస్తాయి.
పగులుతుంది.
ఆ విత్తనాలు మనం నాటేసుకోవటమే. అది కొంచెం జాగ్రత్తగా ఉంచండి.
నేను ఎప్పుడు వినలేదు మందార విత్తనాలు వినలేదు.
ఇది ఇంకా రెండు ఉన్నాయి.
అదే
అవి మీరు చూసారు ఫ్లవరింగ్ ఉన్నాయి కదా, ఈ అట్రాక్టివ్ ఇవి వస్తాయి కదా, బీస్ అవి వస్తాయి కదా.
అదే అదే పాలు అదే ఇదండి డబుల్ కలర్. మొన్న రైతు మేళ జరిగింది కదా, అంటే ఇది అయిపోయింది.
ఇది తీసుకున్నారా? ఆర్గానిక్ మేళాలో తీసుకున్నా.
చాలా బాగా. ఫస్ట్ అండి వైట్, ఫస్ట్ రోజున వైట్ ఉంటుంది, తర్వాత light pink, white pink, light pink, dark pink అయిపోయింది.
Colour change. Okay okay, bad luck ఈ రోజే లేదు.
ఈరోజు 3 డేస్ నుంచి అనవసరంగా అయిపోయింది.
ఓకేలేండి, ఓకే.
చాలా బాగా వస్తుంది.
గులాబీలు కూడా మంచి కలెక్షన్ ఉందండి. ఇదేంటండి ఇది?
ఇది హాలీహాక్.
బా ఆలీహాక్ చూసారు ఎంత చక్కగా వచ్చిందో, బ్యూటిఫుల్, చాలా బాగుందండి.
అదే కింద నుంచి పూసుకుంటూ వస్తుంది, కింద నుంచి ఫ్లవరింగ్ చేసుకుంటూ వస్తుంది.
ఇది చూస్తే ఒక విధంగా మందారం పువ్వు లాగా ఉంది.
అదే అంటే అందరూ గోంగూర గోంగూర చెట్టు
గోంగూర పువ్వు కూడా ఇలాగే ఉంటదండి.
అదే కింద నుంచి పూసుకుంటూ వస్తుందమ్మా ఇది.
చూసారు ఇక్కడి నుంచి ఇంత హైట్ ఇన్ని ఫ్లవరింగ్ ఎంత బాగా ఎంజాయ్ చేశారండి అయితే మీరు.
అదే
హాలీహాక్ అండి ఇది.
హాలీహాకు.
ఓకే
నేను అంటే ఆన్లైన్లో ప్యాకెట్ తెప్పించి ఇస్తే ఈ రెండే వచ్చినాయి మొక్కలు.
ఓకే, ఇది చూసారు, అదే ఇన్సెట్ వచ్చింది, ఇలా
జాగ్రత్త, ఇంత జాగ్రత్త. అదే చూపిస్తుంది ఇది. అమ్మో,
అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి అనమాట. కానీ దానివల్ల ఒక్కోసారి మనకు బెనిఫిట్ కూడా ఉంటుంది.
మనకి బెనిఫిట్ జరుగుతుంది, స్ప్రెడ్ అవుతుంది.
ఇక్కడ నుంచి అక్కడికి పాలినేషన్ అవ్వడానికి వాటికి చాలా ఇష్టం.
అవును. ఈ 2 ఇంతకుముందు నేను 4 years back పెంచానంటే మంచి కలర్స్ వచ్చాయి, రెడ్ చాలా మంచి కలర్స్ వచ్చినాయి.
అబ్బా, నేను ఇప్పటి వరకు ఎవరి గార్డెన్లో కూడా నేను చూడలేదండి హాలీహాక్ అనేది, చాలా బాగా వచ్చింది.
నేను నాకు లేటెస్ట్,
ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు అండి. చూసారా ఇంత హైట్లో ఎంత బాగా ఫ్లవరింగ్ వస్తుంటే ఎవరు వద్దంటారు చెప్పండి.
నాకు కొంచెం లేటెస్ట్ పెంచడం అలవాటు అంటే
ఇది నిత్యమల్లి వైట్ కలర్, 9 o'clock వస్తుంది దీన్ని, 9 o'clock అట్లా వస్తుంది అనుకుంటా ఫ్లవరింగ్.
మనోళ్ళే ఇచ్చారు, సిటీసీ వాళ్ళే. ఇంత ఇదండి పేపర్ గ్లాసులు వేసి ఇంత మొక్క ఇచ్చారు.
<laughs> చాలా బాగా పెంచారు.
అది జాగ్రత్తగా అయ్యి అంతేనండి, ఇంత మొక్క
ఇది చూడండి, ఇది మన దగ్గర తీసుకున్నారు క్రీపర్గా స్టాండ్ కమ్ పాట్ అండి ఇది.
అది
చూసారా ఎంత చక్కగా డిజైన్ చేశారు.
తీగ కోసం దానికోసం.
ఇది ఈ క్రీపర్ మండవిల్ల, మండవిల్ల పెద్ద ఫ్లవర్ అండి.
మన రైతు మేళ జరిగింది కదా, అప్పుడు కొన్నాను ఈ మొక్క.
అవును చూసారు, birds రెడీగా ఉన్నాయి, బర్డ్స్ రెడీగా ఉన్నాయి, వచ్చేస్తాయి నెక్స్ట్.
అవి కూడా ఫ్లవర్స్ నేను 2 days బ్యాక్ ఊడిపోయినాయండి, అయిపోయినాయి ఫ్లవర్స్.
ఫ్లవర్ వచ్చాక కొద్దిగా అప్డేట్ చేయండి మాకు కూడా.
చేస్తా.
చూసారు ఇవి ఇలా స్టాండ్స్ ఇలా అరేంజ్ చేసుకున్నారండి.
అవి కూడా అవి కలర్స్, అవి రెడ్ ఎల్లో ఆ కలర్స్ అండి. ఇది వైట్, ఫస్ట్ వైట్.
ఇవన్నీ మండవిల్లాలే. బాగా సూపర్ అండి. అయితే
మనమే దానికోసమే మీకు చెప్పాను, అది వస్తున్నాయని ఆనందం.
<laughs> చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు చూసారు.
అదే అదే.
అది ఇదిగోండి డయాన్సిస్,
ఇవన్నీ కూడా మనం అది పిక్నిక్ జరిగింది చూసారా.
ఇది డయాన్సిస్. ఇది వచ్చి చాలా బాగా పెంచారండి, ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి రెండు పార్ట్స్లో పెట్టారు, చక్కగా వచ్చింది.
సైజ్ పెద్దది పెట్టాల్సింది ఇంకాను.
ఇంకొంచెం పెద్దది అవుతుందండి.
కాదు నేను బంతి కాదు, పాప రెండు తీసుకొచ్చింది, నాకు ఈ కలర్ నచ్చి ఉంచుకున్నా.
గార్డెన్ విజిట్లో గిఫ్ట్గా వచ్చింది. సరే ఓకే ఓకే అండి. ఓకే,
రత్నం గారికి ఎల్లో ఇచ్చాను.
టమాటాని ఇలా,
తీగదంటండి, తీగి మనం అదే
అవును అవును, ఇదిగోండి ఇది షేప్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, పైకి వస్తుంది వర్టికల్గా పైకి.
కొద్దిగా వాటర్ ఎక్కువ అండి. రెడ్ పింకును మామూలు గ్రీన్, రెండు రకాల జాంకాయలు
ఇదండి అబ్బో గ్రాఫ్టెడ్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది.
గ్రాఫ్టెడ్. ఇతను కూడా కనకమహాలక్ష్మి అతను ఇచ్చాడు నాకు.
నర్సరీ నుంచి తీసుకున్నారు.
అది కటింగ్ చేసేసాను, కానీ చాలా పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. బాగా పెద్ద కాయలు బాగా కాస్తుంది.
మొత్తం పూత ఉందండి ఫుల్గా.
ఇది 5th time ఇదేనండి, ఎప్పుడో 5 సార్లు కాస్తుంది ఇప్పటికి.
దీని
నాకు అందరికీ గిఫ్ట్లు ఇవ్వటం అలవాటు, కోసి ఇస్తాను.
ఉండడం వల్ల ఇవన్నీ దీనిపైన వచ్చినాయి, క్యాచింగ్ అనమాట.
అదే అవును అంతే. నేను అదే నాకు ఒక 4 years అప్పటి నుంచి అలవాటు.
మంచిదే.
మాధవి ఉన్నారు కదా ఆవిడ యూట్యూబ్ నేను అంటే నేను కలవలేదు కానీ
మేడగట్టినారు మాధవ్ గారు. మనకి యాక్చువల్గా ఈ గార్డెన్ ఇవన్నీ స్టార్ట్ అయ్యాక ఆవిడ బాగా చాలా మందికి మంచి నాలెడ్జ్ షేర్ చేశారండి.
అదే ఆవిడ అవును ఆవిడది ఫాలో అయ్యే నేను ఇవన్నీ కట్టాను.
ఓకే ఓకే, ఆవిడ ఉన్నారు, ఆదిలక్ష్మి గారు ఉన్నారు, ఏసీహెచ్ గార్డెనర్ మాధవి గారు, అంజీరా.
లేకపోతే పురుగు పురుగు పట్టేస్తుంది. ఇదిగో ఇది అంజీరు అంజీరు
ఇదిగోండి.
మొన్నోటి కోసాను కదా, ఇంకా 2 రోజులు పడుతుందేమో.
దీని తర్వాత ఇవి నెక్స్ట్
అవును బాగానే కాస్తుందండి, బాగానే కాస్తుంది, పర్వాలేదు బాగానే
చక్కగా బాగా వస్తుందన్న.
ఓకే, అది మీకు హెల్ప్ చేస్తుంది అనమాట గార్డెన్లో బాగా.
ఇప్పుడు ఇవాళ తగ్గినాయి కానీ అది మొక్కలు తేనా అవి తేనా ఇవి తేనా అంటది.
Okay okay.
అది ఇంత పాటలో స్ప్రెడ్ అయింది మొన్న, అన్నీ మళ్ళీ విడదీసి పెట్టాం అన్నమాట. యా డాలియన్
డాలియా డాలి పెద్ద ఫ్లవర్ అండి ఇది. ఓకే, ఇవన్నీ బర్డ్స్ ఉన్నాయి కానీ అది కలర్ ఆ కలర్ వస్తుందా?
కట్ చేసి అదే ఉన్నాయి. అవును, వైలెట్ కలర్. అవును, ఇదండి.
ఓకే అండి.
ఈ మొక్క ఆన్లైన్లో 3 days బ్యాకే వచ్చింది. ఇదేంటంటే అండి, ఒక ఆవిడ యూట్యూబ్లోనే చూశాను నేను.
మనీ మనీ
అది చూస్తే
అయితే వచ్చే ఫ్లవర్ వచ్చాక అది కూడా ఒకసారి చూద్దాం అండి.
ఇది క్రేపర్ అండి, బాగా ఎక్కువ పోస్తుందంట.
క్రేపరే అది కూడా.
సరే అని మా ఫ్రెండ్స్ ముగ్గురు అండి, కింద డాక్టర్ మీరు ఎపెక్స్ డాక్టర్,
ఇప్పటికే ఆహా, 1 2 3 3 పార్ట్స్లో వేసారు అయితే.
ముగ్గురికి 3 అని ఆవిడే తెచ్చి, ఆవిడే పార్ట్స్ కూడా తెచ్చి మీరు వేయండి అది రెడ్ అని చెప్పారు.
ఏ కలర్ అండి ఇది? టైర్ బాగా అరేంజ్ చేశారండి. ఆహా, పింక్ వాడాలి అయితే.
ఇదిగో తనే ఏదో మొత్తం మామూలుగా
ఇది చైనా రోజ్. టబ్స్లో మీరు పెద్దగా పెంచుతున్నారులేండి.
మా ఈ అండి
టబ్లో పెట్టిన ఇవన్నీ కూడా బాగా పెద్దగా ఎదిగాయి.
ఫుడ్ అండి, ఫుడ్ మా ఇంట్లో నుంచి ఒక డస్ట్ తప్ప ఇంకేమీ బయటకు వెళ్ళదు
ఫుడ్ ఇస్తున్నారు బాగా. అంతా కిచెన్ వేస్ట్ని ఇట్లే చేస్తున్నారు అయితే.
మొత్తం. నేను అంటే అపార్ట్మెంట్ నాకు ప్రిజర్వ్ చేయటం అంటే కష్టం, వాసన వస్తుంది కదా, అందుకని గొయ్యి తీసి ఎప్పటికప్పుడు పెట్టేస్తా ఉంటాను సైడ్ని.
అవునండి. ఓకే.
పాటు పక్కనే చిన్న హోల్ కింద చేసి దాంట్లో పెట్టేసి కప్పేస్తాను.
ఇది సన్నజాజి,
అది ఏమంటారు దీన్ని, కాదండి, కాడమల్లి పింక్ చూడండి, పింక్గా ఉంటుంది కొంచెం కొంచెం పింక్ షేడ్లో లేదా,
విరజాజ, సన్నజాజి, కాడలు అంటారు కదా, కాడమల్లి. పింక్ కలర్ అండి, షేడ్ వచ్చింది పింక్ వచ్చి, outer shade pink, inner shade white వచ్చిందండి.
అదే బాగా పోస్తుందట అని ఇంకా ఆన్లైన్లో కావాలి చెప్తే ముద్దమంది చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి.
నందివర్ధనం పెద్దది,
ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ మంచి స్మెల్ వస్తుంది.
ఫ్రాగ్రెన్స్ బాగుంది. బాగుందండి, చాలా బాగా వస్తుంది.
కరివేపాకు చెట్టు చిన్న సీడ్ వేస్తే అండి, సీతంధరలో ఉండగా చిన్న సీడ్ వేసాను, వేస్తే అంత మొక్క వచ్చింది.
నేను చిన్న సీడేస్.
అలా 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 పెంచుకుంటా
ఇప్పుడు దీని నుంచి మీరు డైలీ అది వాడతారు కరివేపాకు.
మా వాళ్ళకి షేర్ చేస్తాను, అపార్ట్మెంట్లో వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇస్తాను.
షేర్ కూడా చేస్తారా? మంచిదండి ఇది.
మామూలు వైట్ పింక్ చూసుంటారు కదా బెల్లగన్నేరు, ఇది ఆరెంజ్,
అవును, ఇది వేరే కలర్ వచ్చింది, ఆరెంజ్ కలర్, ఆరెంజ్ పింక్ దగ్గర దగ్గర ఉండి డిఫరెంట్ కలర్.
ఆరెంజ్ ఇది. అదే అదే పాత ఏమో, పాత ఓల్డ్ కలర్స్ ఏమో మనకి పింక్ అలా ఉంటాయి, ఇది వేరే అనమాట.
అది డైరెక్ట్గా వైలెట్ పింక్ టైప్లో వస్తుంది. అవును అవును. ఈ గులాబీ ఏ రంగు అండి ఇది?
ఇది పింక్ అండి, గులాబీ రంగు అంటారే అది, ఆ కలరు.
ఇది పింక్ కలరా? ఇది చాలా మంచిగా వచ్చిందండి బ్రాంచెస్.
అదే అదే ఇవన్నీ పూసినాయండి, ఇవన్నీ పూసుకుంటూ వస్తుంది అది.
అవునవును.
ఏమి ఏమంటే లావణ్య గారు ఇచ్చినాయండి ఇది మొక్క, గుంటూరు నుంచి ఎక్కడి నుంచో తెప్పించానన్నారు ఆవిడ మీట్లో.
ఆహా, ఓకే ఓకే ఓకే, లావణ్య గారు ఇచ్చారు.
మంచి విత్తనేనండి, బాగానే 4-5 కాయలు రోజు ఉంటున్నాయి.
ఉంటారు.
అంటే ఎప్పుడు నాకు పచ్చిమిర్చి కాసేది కాదు, అటువంటిది ఇప్పుడు ఇది బాగానే వస్తుంది.
అవును, వంగంతా పూత ఉంది, పెంచుతున్నారు మీరేం మొక్క కొనలేదనమాట.
వంకాయ అంతేనండి, సీడ్స్ నేను ఎక్కువ సీడ్స్.
ఇగో మందారం మందారాలు బాగా మొగ్గలతో పువ్వులతో ఉన్నాయండి ఇవి.
అవును, ఇవన్నీ మా వారి కోసం పెంచుతాను పువ్వులు దేవుడికి.
దేవుడి కోసం. అవును,
9 8 ఇప్పుడు నేను ఆపించాను, లేకపోతే కోసేది ఈ పాటికి.
లేకపోతే బయటకి ఓకే, దేవుడికి పెట్టడం మంచిదే కదండి. ఇది వైట్ కలర్,
మంచిదే, కానీ మన షూట్ ఉందని ఆపించాను.
వైట్ కలర్ ఇది.
వైటేనా?
ఇది సంపంగి.
రెండు ఉన్నాయండి అక్కడ. వైట్ సంపెంగ, చిన్న వైట్ సంపెంగ, ఇది పూలు పూసింది ఇది.
సంపంగిలో సింహాచలం సంపంగి స్పెషల్ అంటారు, ఇదేనండి ఇది?
అదండి, అదే అదే ఇది వైట్ అండి.
ఇది వైట్ కలర్ వస్తుంది. ఓకే, మంచి
మంచి వాసన వస్తుంది. మనం ఎక్కడున్నా మొక్క పలానా చోట ఉందని చెప్పేయచ్చు, అంత స్మెల్ వస్తుంది.
చెప్పవచ్చు, అంత ఎక్కువ స్మెల్ వస్తుంది. ఓకే అండి.
బాగానే పోస్తుంది, బాగా పోస్తుంది.
ఆహా,
నా దగ్గర స్టార్ట్ అయింది. కమలా మొక్క మరి కడియంలో తెచ్చాను, 1.5 ఇయర్కి కాస్తుంది అన్నాడు. ఇది కమలా నిమ్మ, ఇది కలర్ పండితే ఆరెంజ్ కలర్ వస్తుంది.
ఇది కమలా నిమ్మ. ఓకే, ఇదిగోండి, పండిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ వచ్చి ఆరెంజ్ టేస్ట్, ఇది కమలా టేస్ట్.
చేంజ్ వస్తుంది ఆరెంజ్ కలర్. మంచి పులుపు అండి, ఎంత పులుపో ఇది.
ఆహా,
నా అసలు అంతకుముందు బాల్కనీలో పెట్టుకున్నాను ఇక్కడ సీతంధరలో.
మొత్తం పూతతో కూడా ఉంది, మొత్తం కాయలు ఉన్నాయి ఇట్లా.
ఎప్పుడు అన్ని రకాల మిక్సింగ్ ఉంటుంది, పూత పిండి అన్ని చిన్నకాయలు
ఆహా, ఓకే అండి. ఇందులో మళ్ళీ గుమ్మడి పాదు వచ్చిందండి.
అయ్యో నేను నీళ్లు పోస్తూ ఉంటాం కదా,
<laughs> అదే కిచెన్ వేస్ట్ మీరు ఎప్పటికప్పుడు పెడుతుంటారు కాబట్టి ఆ విత్తనాలు కానీ ఇవి కానీ వస్తుంటాయి అట్లా.
అది మనం వచ్చేసి నేను అటువంటి మా పొలం పంపించేస్తూ ఉంటాను. సాలూరులో మాకు టేకు,
ఎక్కడ ఉందండి మీ ఫామ్ ఒకటి ఉందా?
అంటే సాలూరు దగ్గర కొండ కనుక్కో, అక్కడ టేకు, శ్రీగంధం, పామాయిలు అలా 3 ఎకరాలు అలా అలా డివైడ్ చేసి సార్ కాలక్షేపం అనమాట ఈయనకి.
బా అలా చేశారా అక్కడ? ఓకేనండి, చాలా మంచిది. ఏంటంటే అంత ల్యాండ్లా
ఆయన ఇరిగేషన్లో రిటైర్ అయ్యారు, ఇంకా మొక్కలు ఇంకా పోలేదు మొక్కల మీద.
ఇది అవునులేండి, ఒకసారి అటాచ్ చేయమంటే కనుక అంత తొందరగా మనం అందులోంచి బయటికి రాలేం, రాబుద్ది ఇది కూడా.
అదే ఇంట్రెస్ట్ కొద్దీ అది రేటు ఎంత అని ఆలోచించను.
చూడండి ఎంత బాగుంది కలర్. ఇది ఒక వెరిగేటెడ్ సింగిల్ పెటల్ అయినా మంచి వెరిగేటెడ్ కలర్ అండి.
అదే అదే
ఈ ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ ప్లాంట్ మీరు?
ఇది 10 years పైన అయిందండి.
10 years పైన అయిందండి. ఓకే,
ఇది మొన్న గ్రాఫ్టింగ్, అదే గ్రాఫ్టింగ్ కాదు, రీపాట్ చేసినప్పుడు.
ఇది గ్రాఫ్టెడ్ ప్లాంటే. కింద చూసారా, ఇది ఒక కలర్ వస్తుంది, ఇదంతా వెరిగేటెడ్ కలర్, సింగిల్ పెటల్.
అదే అదే అవును, ఇది రీపాట్ చేసినప్పుడు కొంచెం పక్కకు ఒరిగిపోయింది, ఇంకా మళ్ళీ కదిపితే పోతుందని.
అదొక షేప్ అంతే, ఇంకా అలా ఉంచేశారు. ఇవి యొక్క కలర్, ఇది ఇదొకటి.
ఎక్కువ ముద్ద తెప్పించాను తేవటం.
ఇది చూసారా, సింగిల్లో ఇది ఒక వెరిగేటెడ్ కలర్ అండి.
అదండి నేను ఎల్లో ఆన్లైన్లో బుక్ చేస్తే ఆ కలర్ పంపించాడు.
ఓకే, కానీ బాగుందండి కలర్ అయితే చాలా బాగుంది.
అదే బాగానే ఉంది. కానీ బంచెస్ అండి, పెద్ద పెద్ద బంచులు, ఇంకా టైము సరిగ్గా లేదు కానీ పెద్ద పెద్ద బంచులు పోస్తాయి.
అవును, చాలా బాగున్నాయండి. ఇది వైలెట్ కలర్ అన్నారు కదా, ఇది
చూడండి కలర్ కూడా తేడా, కాఫీ కలర్ కింద అలాగ పోస్తుంది. మెరూన్ మెరూన్ అనుకోండి కొన్ని ఇంచుమించు.
డార్క్ మెరూన్,
ఇప్పుడే మొగ్గల మీద ఉంది.
మొగ్గల మీద ఉంది ఇదంతా కూడా. చాలా మంచి కలర్ అండి, maroon cum red, black mix.
అదే అదే అది ఫుల్ రెడ్ అండి ఇది, దీని పంచి అది పైన ఫుల్.
ఇది తీయండి, ఇది ఒక కలర్, డిఫరెంట్ కలర్ అండి ఇది.
అలాగే ఇవి సీడ్స్ నుంచి వచ్చాయండి మీకు ఇవి.
ఏమండి ఈ మొక్కలు వచ్చినప్పుడు ఆవిడ మళ్ళీ నా దగ్గర పెట్టేసారు తెచ్చి.
వాటి సీడ్స్ వేస్తే ఇట్లా వచ్చాయి మీకు.
వీటికే గ్రాఫ్టింగ్
చూసారు, మళ్ళీ మనం ఇస్తే మళ్ళీ మనం దగ్గరికి వస్తున్నాయి అట్లా.
అదే ఆవిడకి సీడ్స్ బాగా వస్తుందండి.
ఇది కొంచెం
ఆ సీడ్స్ వేస్తే మొక్క బాగా వస్తుంది ఆవిడ దగ్గర.
ఇది చూసారు ఈ మొక్క, ఇది ఎన్ని ఇయర్స్ అయి ఉంటుందండి?
ఇదండి 4 5 ఉంటుంది.
దీంతో పాటు ఇక్కడ కింద పాలకూర కూడా పెంచుతున్నారు. కానీ దీనికి వాటరింగ్ తక్కువ ఉండాలి, దానికి వాటరింగ్ ఎక్కువ ఉండాలి.
వేసేది వేయకూడదు అంట కదండి. అది తప్పు చేశాను.
దీనివల్ల అది పాడవుద్ది, లేదు దానివల్ల ఇది
అవును, అసలు వేయకూడదు. వేయదు కాదు కాదు, తడి నేను తను నీళ్లు పోస్తానంటాడండి.
అంటే దీనికి తడి తక్కువ ఉండాలండి.
వద్దు బాబు నీకు కొన్నిటికి తెలియదు అని పోయినేవాను.
అవును అవును.
నీళ్లు కొన్ని తక్కువ కొన్ని ఎక్కువ.
ఇది మీకు మీట్లో వచ్చిన గిఫ్ట్. ఇది సింగిల్ పెటల్.
అవును,
దీన్ని మనం ఇప్పుడు గ్రాఫ్ట్ చేద్దామండి.
ఇది చేద్దాం అనుకుంటున్నాను. ఇదే ఈ మొక్క, ఈ రెండు ఉన్నాయి కదండి.
ఇది రెండు
అంటారు నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటారు. పక్కన సైలెంట్గా మొక్కలు ఎక్కువ చేసేస్తున్నాం అని చెప్పి కామెంట్ కూడా ఉంది. అది
సార్ పేరు సత్యనారాయణ గారు అండి. అలాగే ఉషారాణి గారు. వీళ్ళు యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేసి సార్ రిటైర్ అయ్యారు. మనం అందరం వింటుంటాం కదా Polavaram project right canal left canal డిపార్ట్మెంట్లో వర్క్ చేశారు.
ఎగ్జిక్యూటివ్ right canal ఎప్పుడు
అంతే.
సో ఆ
అక్కడంతా కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ చేసుకుని మామూలుగా మేము
అక్విజిషన్ ఇవన్నీ చేశారు.
నెగిటివ్ చెప్పొద్దు.
అయితే మీరు ఈ ఇరిగేషన్ తీసుకుంటారు ల్యాండ్, ఆ ఇంట్రెస్ట్తో మీరు మళ్ళీ
అన్నిట్లో కూడా the best అన్నారుగా we are taking this.
సాలూరు పొలం పెంచుతుందని చెప్పాను.
సాలూరులో ఉందండి ల్యాండ్. ఏమేమి వేశారండి ల్యాండ్లో? పామ్ ఆయిల్, ఇంకా
Palm oil వేసాం మామూలుగా, గంధం,
గంధం, గంధం, శ్రీగంధం,
శ్రీగంధం.
సిరిగంధం ప్లస్
టేక్. ఇప్పుడు మా ఇంట్లో తలుపులన్నీ మొత్తం మా వుడ్ అంతా మాదే.
టేక్ వుడ్ ఇవన్నీ మొత్తం అంతా ఇది చేస్తాం.
సూపర్ అండి. అయితే
అది మాది అసలు నేటు
అలాగే మీరు ఈ గార్డెన్ చేస్తున్న ఇంట్రెస్ట్ తనకు కూడా వచ్చింది, బాగా చేస్తుందంట ఇంటి దగ్గర. ఒక ప్లాంట్కి 20-30 ఫ్లవర్స్ వచ్చినాయని చెప్పింది.
అదే
కాశ్మీర్ గులాబీ
కాశ్మీర్ గులాబీ.
చాలా బాగుంది.
ఓకేనండి.
అది నాకు కూడా తేనా తేనా గిఫ్ట్లు తెస్తానంటది. నువ్వు పెంచమ్మా నా పేరు మీద అంటాను.
అయితే ఇది వీళ్ళకి గిఫ్ట్గా వచ్చిందండి రాణి గారికి ఇంతకు మొన్న గార్డెన్ మీట్ అయిన రోజు. సో ఇది సింగిల్ పెటల్. దీనికోసం నాకు మల్టీ పెటల్ తెమ్మన్నారు. నా దగ్గర ఉన్న కలెక్షన్లో రెండు తీసుకొచ్చాను.
ఎల్లో ఒకటండి, ఇంకోటి ఏంటి?
ఇదిగోండి ఎల్లో అండి ఇది. ఇది బిస్కెట్ కలర్. ఎల్లోలో లైట్ లైన్ వస్తుంది, ఆరెంజ్ లైన్.
అదే ఇది ఏమన్నా ఇక్కడ ఎక్కడో మొలుతుంది ఒకటి.
ఇది రెడ్ మిక్స్ అయింది కదా లైట్, ఇది బిస్కెట్ కలర్. ఈ రెండు మనం చేద్దామండి అయితే గ్రాఫ్టింగ్.
అదే ఏం చూసి
కొత్త బ్లేడ్ తీసుకుందామండి. ఇది మనం కట్ చేసాం కదా, గ్రాఫ్ట్ చేయాలంటే ఎగ్జాక్ట్గా కటింగ్ స్ట్రైట్గా ఉందనుకోండి, ఈజీగా ఇలా సింగిల్ కట్.
మన దగ్గర పెద్ద కత్తి ఉంది, ఇది సిజర్.
ఇంకోండి ఇలా సింగిల్ కట్ చేస్తే చూసారా, మనం దీనిపైన మనం దాన్ని పెట్టచ్చు.
కుదరదు. ఆ లిక్విడ్ చూసేయలేము.
ఇది ఓకేనండి. ఈ పైన ఉండేదంతా వాటరింగ్, లైట్గా వాటర్ వస్తుంది కదా, తీసేద్దాం. తీసాం. వచ్చి మనం ఏదైతే స్టెమ్ దానిపైన వేద్దాం, రెండు కలర్స్ వేద్దాం అంటున్నాం. ఇటొక కలర్ ఇటొక కలర్ పెడదాం. ఓకేనండి.
పైన ఆకులున్నా పర్వాలేదండి.
ఇదండి, ఇది ఒక వైపు పెడదాం, ఇది ఒక వైపు పెడదాం. ఇది మనం పెట్టేటప్పుడు ఇది చూసుకోవాలి. ఇది వి షేప్ ఉంది కదా, ఇది పైకి ఉండాలి ఇట్లా మన మ్యాచింగ్.
అదే.
దీనిపైన స్టాండ్ అయింది. యాక్చువల్గా రెండు ఉంటే సరిపోద్ది, సేఫ్ సైడ్ లెంత్ పెట్టాను. మనకు జనరల్గా రెండు షూట్ వచ్చే ప్లేస్లు ఉంటే సరిపోతుందండి. ఎయిర్ లాక్ చేస్తామండి. ఇదేంటంటే బటన్ టైప్, అంటే ఒక దానిపై ట్యాబ్లెట్ టైప్, ఒక దానిపైన ఒకటి పెట్టేసాం అంతే.
అంటారు కదా. అదే ఏదో వి షేప్ అని కొంత అది ఇది అంటున్నారు కదా, కొంచెం కష్టం అనుకుంటుంది అది.
అవి కూడా చేయొచ్చు మనం, సింపులే, ఏదైనా సింపులే మనం చేసే దీంట్లోనే.
ఏనా?
దానిపైన అది కూర్చుంది.
ఇంకోండి, రెండు ఒక దానిపైన ఒకటి బటనింగ్ టైప్లో చేస్తాం.
ఇప్పుడు నీడలో పెట్టాలంటారు ఇది?
ఇది మనం దీనికి ఏం చేస్తామంటే, ఇది ఇలా మనం కట్ చేసాం కదా, మనకు 10 డేస్లో వాటి నుంచి షూట్స్ బయటకు వస్తాయండి.
కింద.
ఇవి ఉన్నాయి కదా, ఈ పాయింట్స్ నుంచి షూట్స్ వస్తాయి బయటికి. అది మనం గమనించి పై కవర్ తీసేస్తాం. షూట్స్ ఎప్పుడైతే వచ్చాయి, ఈ మనం ఇది కట్టు కట్టాం కదా, కట్టుని లైట్కి తప్పించాం అనుకోండి, ఆ షూట్కి అది అలా పొడుచుకుంటూ బయటకు వెళ్ళిపోద్ది. ఆ కవర్ కూడా రిమూవ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. దీన్ని కట్ చేస్తే అది లూజ్ అయిపోద్ది. లేదు కట్ వదిలేసాం అనుకోండి, మనం మొన్న ఒకటి చూసాం, అది టైట్ పట్టేసి పైన ఎదుగుతుంది కానీ కింద ఈ కాండాన్ని నొక్కేస్తుంటది.
నొక్కేస్తుంది.
సో అందుకని మనం వెంటనే కట్టును కట్ చేసి ఏదైతే టైట్గా ఉందో దాన్ని ఓపెన్ చేసేద్దాం. 10 days
నీడలో పెట్టారంటారా?
దీన్ని తీసుకెళ్ళి షేడ్లో పెట్టండి. మనం ఇంకొకటి ఏంటంటే, మనం ఈ గ్రాఫ్టింగ్ చేసేటప్పుడు మనం 3 days water అనేది లేకపోవడం మంచిది. దీనికి ఆల్రెడీ వాటరింగ్ లేదు కాబట్టి దీన్ని మనం చేస్తాం.
లేదు.
వాటరింగ్ ఉంటే ఏమవుతుందంటే కింద మనం కట్ చేసాం కదా, వాటరింగ్ ఎక్కువైతే ప్రాబ్లం మళ్ళీ దానికి.
నిన్న మొన్న ఎక్కువైపోయినాయి, వాళ్ళందరూ గొడవ గొడవ చేసి నీళ్ళు చాలా ఎక్కువ పోసేసినట్టున్నారు. సర్లే నేను రెస్ట్ ఇద్దామని నేను పోయలేదు.
గ్రాఫ్టింగ్ చేశానండి. దీన్ని మీరు ఏం చేస్తారంటే షేడ్లో పెట్టండి. ఇలా ఓపెన్లో ఉంచుకోకుండా షేడ్లో పెడితే 10 డేస్లో మీకు షూట్స్ వస్తాయి. చూడండి, అండ్ ఓపెన్ చేసి చూడొద్దు, అలాగే చూస్తుంటే తెలిసిపోతుంది.
అలాగే తెలుసు.
తెలిసిపోయి 10 డేస్ తర్వాత అప్పుడు ఈ పై కవర్ తీసేయండి. షూట్స్ బయటకు వచ్చిన తర్వాత ఆ కట్ని కట్ చేసి లూజ్గా ఉన్న దాని వరకు తీసే, టైట్గా ఉన్న దాని వరకు ఓపెన్ చేస్తే సరిపోద్ది. అది అలా పొడుచుకుంటూ బయటకు తీసుకొచ్చేస్తాం.
సరే, thank you అండి.
నచ్చింది కదండి. మెయింటైన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు. అన్ని రకాలు ఈ వీళ్ళని మీ అపార్ట్మెంట్ వాళ్ళని ఒప్పించి ప్లేస్ని తీసుకొని మెయింటైన్ చేయడం అనేది చాలా మంచిదండి.
అదే
ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి ఇన్స్పిరేషన్.
మా పాప దగ్గర పంపిస్తుంది ఒక 70 మొక్కలు అయినా.
ఓకే అండి, okay, thank you madam, thank you.